ఇప్పుడే.
Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఇప్పుడే కొత్త స్టాక్ వచ్చింది. స్టాక్ అంతా దింపుతుందన్నమాట. ఈసారి అయితే చాలా మంచి మంచి స్టాకులు వచ్చాయి. మొత్తం అంతా పనిలో ఉన్నారు. చూపిస్తాను చూడండి. అందరూ మందారాలు అడుగుతున్నారు కదా, మందారాలు వచ్చాయి, బటన్ రోజెస్ వచ్చాయి. అలాగే ఇది మనది మన ఏమంటారు దానిమ్మ ఫ్లవర్ దానిమ్మ వచ్చింది, sweetstarfruit వచ్చింది. చాలా మంచి మంచి వెరైటీస్ అన్నీ వచ్చాయి. మందార వచ్చింది, మిర్చి మందార కూడా చూపిస్తా. మిర్చి మందార కూడా వచ్చింది. గ్రీన్ గ్రేప్స్ వచ్చాయి, గ్రీన్ గ్రేప్స్, బోగన్ విల్లాలు అన్నీ చాలా వెరైటీస్ వచ్చాయి. ఇంకో ఇవన్నీ కూడా బోగన్ విల్లాసే చాలా వచ్చాయి. ఎంత అందంగా ముద్దు ముద్దుగా ఉన్నాయో చూడండి. మిర్చి మందార, పింక్ మందార, అసలు అన్నీ చాలా బాగున్నాయి. అయితే చూడండి ఎన్ని మొగ్గలతో ఎంత అందంగా ఉందో మిర్చి మందార. ఈ బటన్ రోజ్, ఇంకోటి స్టార్ ఫ్రూట్ ప్లాంట్ అయితే చూడండి ఎంత పెద్ద పెద్ద స్టార్ ఫ్రూట్లు ఉన్నాయో. ఇంకా bananasapota అయితే అసలు మనం చెప్పక్కర్లేదు ఎంత బాగుందో bananasapota చూడండి. ఇది రెడ్ వాటర్ యాపిల్, ఇది Malta orange, bonsai variety Malta orange. ఇంకా జాంకాయలు అయితే చూడండి, జాంకాయ మొక్కలు కూడా వచ్చాయి. అలాగే డాక్టర్ రోజ్ అంటారు కదా, ఆ రోజెస్ కూడా వచ్చాయి. చూడండి ఎంత మంచిగా అరుస్తుందో పక్షి. ఇప్పుడు నర్సరీ అంతా కూడా కలర్ఫుల్గా ఉందండి. ఎవరైనా రావాలంటే తప్పకుండా రావచ్చు. అంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట నర్సరీ. చూసారు అన్ని మొగ్గలతో ఉన్నాయి మందారాలు కూడా. అలాగే రకరకాల మందారాలు ఉన్నాయి. మళ్ళీ ఆల్మందా వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయి. అలాగే వాటర్ లిల్లీస్ అన్నీ కూడా మీకు చెప్తూనే ఉన్నాను కదా, ఎప్పుడు కూడా చూపిస్తూ ఉన్నాను. వాటర్ లిల్లీస్ కూడా మంచి మంచిగా ఉన్నాయి. ఇలా వచ్చి అలా తీసుకెళ్ళిపోవచ్చు. ఇంకా నారు మొక్కలు అయితే చెప్పలేము, బోల్డ్ అన్ని నారు మొక్కలు కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా నారు మొక్కలు ఉన్నాయి. పళ్ళ మొక్కలు కూడా వెరైటీస్ అన్నీ మంచిగా పళ్ళుతోటి ఉన్నాయన్నమాట. మీరు రావచ్చు, వచ్చి మీకు నచ్చింది మీరు తీసుకువెళ్ళవచ్చు అన్నమాట. అంత చక్కగా ఉంది. అలాగే పాటింగ్ సాయిల్ కూడా రెడీగా ఉంది. మీకు ఎవరికి కావాలంటే వాళ్ళకి పాటింగ్ సాయిల్ కూడా ఉంది. ఇంకా ఇంకేమున్నాయి మన దగ్గర? గ్రో బ్యాగ్స్ కావాలన్నా, స్టాండ్లు కావాలన్నా, అంటే వన్ స్టెప్ అన్నమాట. మీకు ఒక్కసారి మన నర్సరీకి వచ్చారంటే మీకు అన్నిటికీ అన్నీ కూడా దొరికేస్తాయి. అన్నీ ఉన్నాయి మన నర్సరీలో. మీరు ఖచ్చితంగా రావచ్చు, మీకు చాలా ఉపయోగపడుతుంది మన నర్సరీ. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మనకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము ముందర ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.